Naga Chaitanya కెరీర్లో కొత్త జోష్. విరూపాక్ష ఫేమ్ కార్తిక్ వర్మ దండుతో NC 24 mythological thriller గా రూపొందుతుంది. తండేల్ సక్సెస్ తో ఊపు మీదున్న చైతు NC 25 కోసం శివ నిర్వాణతో మరో ప్రాజెక్ట్ కోసం తమిళ దర్శకుడితో చర్చలు జరుపుతున్నారు. తండేల్తో 100 కోట్ల మార్కెట్ను అందుకున్న చైతు ఇప్పుడు NC 24తో 200 కోట్ల లక్ష్యంగా దూసుకెళ్తున్నాడు. విరూపాక్ష దర్శకుడు కార్తిక్ వర్మ దండు రూపొందిస్తున్న ఈ మైథలాజికల్ థ్రిల్లర్లో చైతు కొత్త అవతారంలో కనిపించనున్నారు. ఇప్పటికే మొదటి షెడ్యూల్ పూర్తి చేసుకుని రెండో షెడ్యూల్లోకి అడుగుపెట్టిన ఈ చిత్రం భారీ బడ్జెట్తో తెరకెక్కుతోంది. గతంలో కస్టడీ, తండేల్ మధ్య 2 ఏళ్ల గ్యాప్ తీసుకున్న చైతు ఇప్పుడు వరుస ప్రాజెక్టులతో బిజీ అవుతున్నాడు. NC 24 sets పై ఉండగానే మజిలీ దర్శకుడు శివ నిర్వాణతో NC 25 కోసం ప్లాన్ చేస్తున్నాడు. అలాగే సర్దార్ ఫేమ్ తమిళ దర్శకుడు PN మిత్రన్తో కొత్త ప్రాజెక్టు కోసం చర్చలు జరుపుతున్నాడు. కాన్సెప్ట్ ఓరియంటెడ్ సినిమాలపై ఫోకస్ చేస్తూ చైతు తన కెరీర్ను మరో స్థాయికి తీసుకెళ్తున్నాడు.
ప్రియతమా ప్రియతమా పలికినది హృదయమే.
Tollywood లో ప్రమోషన్లకు కొత్త ఒరవడి సృష్టించాడు దర్శకుడు అనిల్ రావిపూడి. సినిమా షూటింగ్ ఆరంభం నుండే ప్రమోషన్లు ప్రారంభించి ప్రేక్షకుల్లో ఆసక్తి రేకెత్తిస్తున్నాడు. ఈ కొత్త ట్రెండ్ ఇతర దర్శకులను కూడా ఆకర్షిస్తోంది. ఈ వినూత్న విధానం ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. దర్శకుడు అనిల్ రావిపూడి సినిమా ప్రమోషన్లలో విప్లవాత్మక మార్పు తీసుకొచ్చాడు. సాధారణంగా సినిమా రిలీజ్కు కొన్ని వారాల ముందు ప్రమోషన్లు చేస్తారు. కానీ అనిల్ షూటింగ్ ఆరంభం నుండి వినూత్న ప్రమోషన్లతో ప్రేక్షకులను ఆకర్షిస్తున్నాడు. F3 cinema నుండి ఈ విధానాన్ని అమలు చేస్తూ ప్రతి అప్డేట్ను ఆసక్తికరంగా మలిచాడు. చిరంజీవితో చేస్తున్న తాజా చిత్రం అనౌన్స్మెంట్ నుండే ప్రమోషన్లు మొదలుపెట్టి సినిమాపై నిరంతరం చర్చ జరిగేలా చేస్తున్నాడు. ఈ విధానం ప్రేక్షకుల్లో ఉత్సాహాన్ని రేకెత్తిస్తూ సినిమా క్రేజ్ను పెంచుతోంది. ఈ ట్రెండ్ను కిరణ్ అబ్బవరం, కే ర్యాంప్ వరుణ్ తేజ్ సినిమా అనౌన్స్మెంట్లోనూ చూడొచ్చు. తమ్ముడు సినిమా అప్డేట్స్ కూడా ఇలాంటి వినూత్న ఆలోచనలతో ఆకట్టుకున్నాయి. అనిల్ సెట్ చేసిన ఈ ట్రెండ్ Tollywood లో కొత్త ఒరవడిని సృష్టిస్తోంది.
It's a blockbuster Pongal.